హైదరాబాద్ చైల్డ్ ట్రాఫికింగ్ ముఠా డొంక కదిలించే పనిలో బిజీగా ఉన్నారు పోలీసులు. అయితే ఈ ముఠా యాక్టివిటీస్ బయటపెట్టేందుకు ప్రాణాలకు తెగించి స్టింగ్ ఆపరేషన్ చేశారు ముగ్గురు అక్కా చెల్లెళ్ళు. అక్షర ఫౌండేషన్ సిస్టర్స్ వైష్ణవి, ప్రత్యూష 16 మంది పిల్లలను రెస్క్యూ చేయడంలో ప్రధాన పాత్ర పోషించారు. దీనిపై మరింత సమాచారాన్ని మా కరెస్పాండెంట్ రాధాకృష్ణ అందిస్తారు.
లోనే సంచలనం సృష్టించిన కేసు చైల్డ్ ట్రాఫికింగ్ సంబంధించింది. ఒకరు కాదు, ఇద్దరు కాదు, దాదాపు 16 మంది పిల్లల్ని రెస్క్యూ చేశారు. ఇంకా చాలా మంది పిల్లల్ని కాపాడాల్సిన అవసరం ఉంది. ఈ మొత్తం ఆపరేషన్కి కీలక పాత్ర పోషించింది అక్షర ఫౌండేషన్ సంబంధించిన సిస్టర్స్. వాళ్ళు ముగ్గురు కూడా మనతో పాటు ఉన్నారు, శ్రీ వైష్ణవి, అనూష అండ్ ప్రత్యూష. అసలు ఈ ఆపరేషన్ చేయడానికి వాళ్ళకి అసలు ఎవరు వాళ్ళకు ముందుకు వచ్చారు, ఏ విధంగా ఈ చైల్డ్ ట్రాఫికింగ్ అంటే పిల్లల అమ్మకానికి సంబంధించి ఎలా వాళ్ళకి తెలిసింది ఏంటి ఒకసారి అడుగుదాం. అనుష, ఫస్ట్ మీరు చెప్పండి, అసలు మీకు ఎట్లా తెలిసింది ఈ శోభరాణి ఎవరు, ఏ విధంగా మీకు తెలిసింది?
అంటే మేము సోషల్ వర్క్లో, సోషల్ యాక్టివిటీస్లో ఎన్నో ఆర్ఫన్ హోమ్స్, ఎన్నో ఓల్డ్ ఏజ్ హోమ్స్ ఇలా వెళ్తూ ఉండేదాన్ని. ప్రతిదీ కూడా స్టేటస్ పెట్టడంతో ఇట్లా మాకు రిలేటివ్స్కి పిల్లలు లేరు, ఇక్కడ ఏమైనా అడాప్ట్ చేస్తారా, ఇట్లా ప్రాపర్టీ ఉంది, కొంచెం వాళ్ళకి ఎవ్వరు లేరు, ఎవరైనా ఉంటే చెప్పండి అంటున్నారు. లేదండి అది పెద్ద ప్రొసీజర్, అది శిశు విహార్ నుంచి ఉంటుందని చెప్పేదాన్ని. ఒకరోజు ఇక్కడ ఉన్నారంట మేడం, మరి అది నిజమా ఫ్రాడా కనుక్కోగలుగుతారా అని ఒక నెంబర్ పంపాను. నేను క్యాజువల్గా చేశాను ఒక 6 months 5 months back. తను అడగడం స్టార్టింగ్లోనే మాకు అడ్వాన్స్ పే చేయాలి 20,000 అంటే ఇది ఎక్కడో ఫ్రాడ్ కేసు ఉన్నట్టుంది, అడ్వాన్స్ పే చేసినాక మళ్ళీ మనకు వాళ్ళు మొక్కు తెలియదు మొహం తెలియదు, ఏ విధంగా వితౌట్ ఎనీ ట్రస్ట్ ఇస్తామని చెప్పి కామ్గా అయిపోయి ఇంకా లైట్ తీసుకున్నాం. కాకపోతే తను ప్రతిదీ వాట్సాప్లో పెట్టేదనమాట, ఈ రోజు ఈ బేబీ ఉన్నారు, ఆ బేబీ ఉన్నారు. ఇక నేను అవన్నీ కూడా ఫేక్ వీడియోస్ ఉండొచ్చు, మేబీ తను గైనకాలజిస్ట్ అన్నారు కాబట్టి డాక్టర్ కదా అని అట్లా ఎక్స్పెక్ట్ చేసినాను. కాన్ఫరెన్స్ కాల్ పెట్టి మాట్లాడించాను. ఆ కాల్లో తను ప్రతిదీ కూడా క్లియర్గా, ఆ పాప అయితే 4.75 అని, బాబు అయితే 7 lakhs అని, ఇట్లా ప్రతిదీ కూడా క్లియర్గా మాట్లాడడం జరిగింది. ఇన్స్టెడ్ ఆఫ్ 20 మనం ఎంతో అంతో పే చేసి చేద్దాం, ఫస్ట్ మనం వాళ్ళ క్లినిక్ని చూద్దాం. తన క్లినిక్ ఉందంటే ఏదో గైనకాలజిస్ట్ క్లినిక్ అని ఎక్స్పెక్ట్ చేసాం, బట్ అది ఫస్ట్ ఎయిడ్ సెంటర్. మేము వెళ్ళినాక తను అడ్వాన్స్ ఇస్తే కానీ ఫస్ట్ మాకు మేల్ బేబీ చెప్పారు. మేల్ బేబీ లేదు వెళ్ళిపోయింది, మీరు అడ్వాన్స్ ఇవ్వలే కదా, సరే మాకు ఫీమేల్ అయినా పర్లేదు ఇవ్వండి అని అంటే, ఇక సరే మరి మీరు అడ్వాన్స్ పే చేయండి అంటే సార్ పే చేశారు advance, that UPI transaction pay చేశారు. చేసిన తర్వాత తను మాటలలో మాటలలో చెప్పండి మరి విజయవాడలో ఉంటారు, మనం విజయవాడ వెళ్ళి తెచ్చుకోవాలి, ఎందుకంటే వాళ్ళకు కూడా కొంచెం రిస్కే కదా ఇట్లాంటి పనులు అని అంటే, మేము మండే రోజు తనకు అడ్వాన్స్ చేసినాక ట్యూస్డే రోజు బాగాలేదు, మంచి రోజు కాదు, ఎందుకో కావాలంటే మేమే కొంచెం ఎక్కువ అమౌంట్ ఇస్తాం, వాళ్ళని ఇక్కడ తెమ్మనండి అని అన్నాం. ఇన్ బిట్వీన్ this తనకి కాల్ వచ్చింది ఒకటి, ఇల్లీగల్ అబార్షన్ అని. చెప్పండి మరి మీరు నేను అబార్షన్ చేసుకోవాలా లేకపోతే ఇది చేయాలా అంటే ఇట్లా ఏదో ఒకటి కన్ఫర్మ్ అయితే నేను ఏదో ఒక వర్క్ చూసుకుంటాను అది ఇది అని డాక్టర్ శోభారాణి మాట్లాడారు మాతో. ఇంకా మేము ట్యూస్డే రోజు ఒక్కరోజు డిలే చేసి ఆ రోజు అంటే ప్రతిదీ కూడా మేము రేపు ఎట్లా చేయాలి ఆపరేషన్, స్ట్రింగ్ ఆపరేషన్ అని మీటింగ్ పెట్టుకొని చేసి, ఇంకా తను 9 లోపల రమ్మని చెప్పింది, ఎందుకంటే 10కి తన క్లినిక్ ఓపెన్ అవుతుందని. మేము ఇంక ఇక్కడ నుంచి 8 o'clockకి బయలుదేరడం జరిగింది. అక్కడ వెళ్ళినాక పాప మీరు పాప వాళ్ళ పేరెంట్స్ని డైరెక్ట్ చూస్తే ఫ్యూచర్లో మీకు ఏదైనా ప్రాబ్లం వస్తుందని క్లినిక్లో వాళ్ళే వస్తారు, మీరు పైన వెళ్ళండి, పైన కూడా నా హౌస్ అని అంటే ఇంకా నేను, వైష్ణవి, ఇంకా సార్, ఇంకొక ఎవరైతే కెమెరా అందులో మెంబర్ ఉన్నారో టీం మెంబర్, సీక్రెట్ కెమెరా పెట్టుకొని వచ్చిన శివ ఉండే. ఇంకా మేము అక్కడ వెళ్ళినాక ఒక 1 అవర్ పాటు మమ్మల్ని వెయిట్ చేయించారు. ప్లస్ మేము వాళ్ళని పట్టుకున్నా కానీ వాళ్ళు అప్స్కౌంట్ కాకుండా ఉండడానికి వీళ్ళని బయట పెట్టినాం. ఇక నేను పాపని తెచ్చిచ్చి ఈ పాప చేతికి, వైష్ణవి చేతికి ఇచ్చినాక ఇంకా మేము మనీ తీసుకొని వస్తామని కిందికి వచ్చి ఇంకా మేము కెమెరాస్ అని ఓపెన్ చేసేసరికి వాళ్ళు చూసిరు. చూసి ఆల్టో కార్లో ఒక అతను వెళ్ళిపోయిండు అప్పటికి. ఇంకా షెడ్ వేసేసి ఈమెను కూడా అందులో లోపటేసి ఇంకొక అతను పారిపోండి పారిపోండి అని ఈమెను లోపలికి వెళ్ళి బోల్ట్ పెట్టేసి వెళ్ళిపోతుంటే ఇంకా మా ఇంకో టీం వాళ్ళందరూ వచ్చి కూడా రెస్క్యూ చేసి వాళ్ళని పట్టుకోవడం జరిగింది. వెంటనే ఇంకా పాప రిస్క్లు ఉంది, ఫస్ట్ పాపని తీసుకెళ్ళిపోతారేమో అని పాపని తీసుకెళ్ళి నేను కారులో వెళ్ళి కూర్చున్నా, ఏసీ ఆన్ చేసి, ఎందుకంటే ఎవరు కూడా రావద్దని పక్కన ఉన్న కారులో. ఇంకా వీళ్ళు లోపల మాట్లాడి 100కి డైల్ చేసినాక 100 పోలీసు వాళ్ళు వచ్చిన తర్వాతనే పాపని కిందికి తెచ్చినాం. ఇన్ బిట్వీన్ this ఇంకా మేము చైల్డ్ లైన్ వాళ్ళకి ఆల్రెడీ చైల్డ్ లైన్ వాళ్ళతో నాకు మేడ్చల్ కొంచెం ఉంది కోఆర్డినేషన్. అంటే లాస్ట్ టైం ఒక కుషాయిగూడ కేసులో వర్క్ చేసిన నేను, ఆ మేడంకి కాల్ చేయగానే ఆ మేడం లొకేషన్ పెట్టండి అని చెప్పి డిస్ట్రిక్ట్ కోఆర్డినేటర్ వాళ్ళు కాల్ చేశారు నాకు. చేయగానే ఇంకా మేము పిఎస్కి as soon as possible PS వాళ్ళు కూడా రియాక్ట్ అయ్యారు. వాళ్ళు కూడా వెంటనే మమ్మల్ని అక్కడ తీసుకెళ్లారు. చైల్డ్ లైన్ వాళ్ళు కూడా వచ్చారు, పాపని అట్లా అప్పగించారు.
కెమెరా రాకేష్, రాధాకృష్ణ.